నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు యూరియా ఇతర ఎరువుల కొరతను తీర్చాలి ▶ సిపిఐ డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలోని వ్యవసాయ విస్తరణ అధికారి కార్యాలయం వద్ద యూరియా, ఇతర కాంప్లెక్స్ ఎరువులు, వ్యవసాయ యంత్రాలు, పరికరాలు, విత్తనాలు, పురుగుల మందులు రైతులకు విరివిగా అందించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సత్యవేడు నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వ నేతలు రైతులకు ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా, ఇతర కాంప్లెక్స్ ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు, వ్యవసాయ యంత్రాలు, పరికరాలు విరివిగా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే అధికారానికి వచ్చిన తర్వాత రైతులను ఏమాత్రం పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో యూరియా కొరతతో రైతులు రాత్రులు పగలు కాసుకొని కూర్చున్నా యూరియా దొరకకుండా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ కొరతని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలని చిన్నిరాజు డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఎరువుల డీలర్లు అధిక రేట్లకు పక్క రాష్ట్రాలకు తలలు తరలించి అమ్మడం, స్టాకు ఉన్నా లేదని కృత్రిమ కొరతను ఏర్పాటు చేయడం జరుగుతున్నదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ధనుంజయ్ శెట్టి, సిపిఐ మండల కార్యదర్శి కృష్ణమూర్తి, చంద్ర వై దొరస్వామి, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో రైతులకు అనేక వాగ్దానాలు చేసింది. రైతులకి యూరియా, ఇతర కాంప్లెక్స్ ఎరువులు అన్నీ కూడా అందుబాటులో పెడతామని, అలాగే వ్యవసాయ ఉపకరణాలు, యంత్రాలు ఇవన్నీ కూడా సబ్సిడీ రేట్లకు ఇస్తామని చెప్పి రైతులను బాగుపరిచే పద్ధతుల్లో వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈవేళ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో యూరియా కొరతగా ఉంది. తిరుపతి జిల్లాలో తూర్పు ప్రాంతంలో ఇప్పటికి పైర్లు పెట్టకపోయినా కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం యూరియా కావాలని రైతులు వెళ్తే అక్కడ యూరియా కొరత ఉంది, మన ప్రాంతంలో లేకపోయినా కూడా. కానీ అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఈ యూరియాని దిగుమతి చేయడంలో వ్యవసాయ మంత్రి, అలాగే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అమ్మేటటువంటి యూరియా, ఈ ఎరువులు అమ్మేటటువంటి డీలర్లు కృత్రిమంగా ఈరోజు కొరతను సృష్టిస్తున్నారు. లేదని చెప్పి స్టాక్ పెట్టుకొని కొన్ని దగ్గరలో అయితే బార్డర్గా ఉన్నటువంటి రాష్ట్రాలకు అమ్మేసి ఎక్కువ రేట్లకు అమ్ముకొని రైతులకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడంలా. అయితే ఏదో చెప్తున్నారు, నానో యూరియా వస్తూ ఉంది, ఆడొస్తా ఉంది, ఏడొస్తా ఉంది, చైనాలో వచ్చిందని చెప్పని. కానీ మన దేశం ఇప్పటికి కూడా దాదాపు స్థూల ఆదాయ ఉత్- ఉత్పత్తుల ఆదాయం వ్యవసాయం మీదనే ఉంది. అయినా దీనికి ముందు జాగ్రత్త తీసుకోలేదని చెప్పి ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. అన్ని వ్యవసాయ అధికారుల కార్యాలయాల దగ్గర, కలెక్టర్ ఆఫీసుల దగ్గర, జిల్లా వ్యవసాయ అధికారుల దగ్గర, ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేసి వాళ్ళకి అర్జీలు ఇవ్వమని చెప్పి పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేము వరదయ్యపాలెంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాము. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎక్కడ కానీ ఈ రాష్ట్రంలో రైతులకు ఎరువులు కొరతలు లేకుండా ఇతరితర ఈ యంత్రాలు, ఇతర వ్యవసాయ ఉపకరణాలను కూడా న్యాయంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేసి ఈ రైతులకి ఈ ఎరువుల కొరతని వెంటనే తీర్చాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.